గిరిజన బిడ్డలోనే పాప గురించి ఏదో తగ్గు వచ్చి చాలా దారుణంగా పాపం ఒళ్ళంతా కాల్ చేశారు చాలా బాధను పెంచింది పది పాప ఒళ్ళంతా గాయాలతో చాలా బాధను పెంచింది హాస్పిటల్లో అలాంటి పాపను చూసాము మా తరపు నుంచి ఐపీటీఏ తరపు నుంచి స్టాబ్ వెళ్ళాలి పాపకి ఇస్తున్నాము అలాగే ఆ పాప తర్వాత ఫర్దర్గా చదివించడానికి ప్రపరేషన్స్ స్కూల్లో పెడతాం పాప చక్కగా చదువుకున్న తర్వాత పేరెంట్స్ ఎక్కడున్న అప్పుడు వచ్చిన తర్వాత అప్పుడు ఏం చేయాలన్నది ఆలోచించవచ్చు ముందైతే పాప భయం నుంచి కొంచెం తేరుకుంది తపగా చక్కగా చూసుకుంటున్నారు కాబట్టి పాప కొంచెం మాట్లాడుతుంది నిన్నటిదాకా తనకు చాలా భయపడేదని నేను చెప్పారు అంటే మనుషుల్లో మానవత్వం తగ్గిపోతుందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ ఇచ్చింది నాకు మానవత్వం లేకుండా పిల్లల్ని చేయటం కుర్తి అనేది అంటే కన్నా తల్లిదండ్రులుగా అది మనం చేయలేము అలాంటివి కూడా చేస్తున్నారు మానవత్వం పోతుంది అని చాలా బాధనిపిస్తుంది కాబట్టి ఇట్లాంటి వాటిని ఎప్పుడు కూడా మనం క్షమించకూడదు ఖచ్చితంగా చట్టం ఉంది న్యాయం అనేది ఒకటి ఉంటుంది ఖచ్చితంగా ముందుకు వెళ్తాం ఆ అమ్మాయి హాజ్యత తీసుకోవడానికి మేమైతే బైబుల్ బైబుల్ వెళ్తే రెడీగా ఉంది అది తీసుకుంటూ అమ్మాయిని ఎక్కడ చదివించాలన్నా మా స్కూల్లో చక్కగా చదివించి అమ్మాయిని ప్రయోజకరాలు చేయడానికి మా ప్రయత్నం చేస్తాం ముఖ్యంగా ఇలా జరిగిందనుగానే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నెల్లూరు వెళ్ళి అమ్మాయిని అంటే ఖచ్చితంగా అమ్మాయికి ఏ సహాయం కావాలన్నా మనం చేద్దామని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది కాబట్టి మన విద్యాశాఖ మంత్రి గారు కూడా విద్య పరంగా అమ్మాయికి ఏం కావాలన్నా మనం చేద్దాం అని చెప్పేసి కూడా హామీ ఇవ్వడం జరిగింది కాబట్టి మా తరఫున వచ్చి మేము చూసాం అమ్మాయి ఖచ్చితంగా బాధ్యత తీసుకుంటాం అమ్మాయికి రక్షణ కల్పిస్తాం లైక్ షేర్ సబ్స్క్రైబ్ మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో